నా పేరు రాము అండి. నేను షాద్నగర్ వాస్తవ్యుని. ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను. ఇక్కడ షాద్నగర్ చౌరస్తా అనేది ఎన్నో సంవత్సరాలుగా ఇలాగే ఉందండి. ఇది దీనికోసం అని చెప్పేసి చాలామంది ఎన్ని రకాలుగా ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా ఎవ్వరు కూడా పట్టించుకోవడం లేదు. గతంలో చూసినట్టయితే తండ్రి కూతుళ్ళు ఇద్దరు ఇక్కడికిక్కడే చనిపోవడం జరిగిందండి యాక్సిడెంట్లో. అది ఏదో గుద్దుకొని చనిపో చనిపోయింది లేదండి. అది ఇక్కడికి వచ్చి వాళ్ళు ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఆగిరు. ఆగి జస్ట్ ట్రాఫిక్ సిగ్నల్ పడిందని చెప్పేసి వాళ్ళు ముందుకెళ్తుంటే ముందుకెళ్తుంటే ఒక ట్యాంకర్ కింద పడి చనిపోవడం జరిగింది. అక్కడికక్కడే చనిపోవడం జరిగిందండి. దాని విషయంలో నేను ఐదు సార్లు మున్సిపల్ ఆఫీస్లో, షాద్నగర్ మున్సిపల్ ఆఫీస్లో ఐదు సార్లు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. రెండు సార్లు ఆర్డీఓ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. రెండు సార్లు ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, షాద్నగర్ ఎంఆర్ఓ గారికి. ఆర్అండ్బి శాఖకి ఇస్తే ఇది మా చేతుల్లో లేని పని, ఇది ఇది మున్సిపల్ ఆఫీస్లో ఉన్నది, ఇది మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి మాట్లాడుకోండి అని చెప్పేసి ఆర్అండ్బి వాళ్ళు అన్నారండి. నేను సిడిఎంఏ ఆఫీస్ అండి, హైదరాబాద్లో ఉన్న సిడిఎంఏ ఆఫీస్ అంటే మున్సిపల్ కమిషనర్ అన్నిటికీ స్టేట్లో ఒక ఆఫీస్ ఉంటుంది. ఆ ఆఫీస్లో నేను గత పదిహేను రోజుల కిందట నేను అక్కడ పోయి నేను ఇచ్చానండి. దానికి సమాధానం లేదండి. కలెక్టర్ ఆఫీస్లో కూడా నేను కంప్లైంట్ ఇచ్చానండి, దానికి సమాధానం లేదండి. అంటే ఇక్కడ ఇంతమంది చనిపోతే ఇక్కడ ఉన్న ఆఫీసర్లకు ఇక్కడ ఉన్న ఆఫీసర్లకు మనసు చెల్లించి ఈ షాద్నగర్ చౌరస్తాను పెద్ద చేస్తారండి. మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడితే మేడం గారితో ఇది కోర్టులో కేసు ఉందని అడుగుతున్నారు. కోర్టు కేసు విషయాలు మాకు ఇవ్వండి, మాకు తెలియజేయండి, మేము వెళ్ళి అక్కడ జడ్జి గారి ముందర మొర పెట్టుకుంటాం. ఇక్కడ చనిపోయిన వాళ్ళందరి ఫొటోస్ అవన్నీ చూయించి షాద్నగర్ పోలీస్ స్టేషన్లో కేసులైన దాన్ని తీసుకెళ్ళి మేము అక్కడ చూయిస్తాము, ఇక్కడ ఉన్న సముదాయాలను అన్ని తీ తీయాల్సిందిగా మేము కోరుతున్నామని చెప్పేసి మేము అక్కడ జడ్జి గారికి వివరించుకుందామని చెప్పేసి అడిగితే అది మాకు తెలియదండి, మేము తర్వాత చెప్తామండి, మేము తెలుసుకొని చెప్తామని చెప్పేసి నిర్లక్ష్య ధోరణితో ఉన్నారండి. మరి ఇప్పుడు ఎంతమంది ప్రాణాలు పోతే ఈ చౌరస్తాను మీరు డెవలప్ చేస్తారు? షాద్నగర్ ఎప్పటి నుంచో ఇట్లా ఉందా? పక్కనున్న షాబాద్ అది ఎంత బాగా అయిందండి, చేవెళ్ళ ఎంత బాగా అయిందండి, పరిగి ఎంత బాగా అయిందండి. అంటే షాద్నగర్లో అసలు రోడ్లు వద్దా? ఇంత జనాలు ఉన్నారండి. ఇరవై ఏళ్ళ కింద ఉన్న షాద్నగర్ ఎలా ఉంది, ఇప్పుడున్న షాద్నగర్ ఎలా ఉంది? సో ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని షాద్నగర్ చౌరస్తాను డెవలప్ చేసి ప్రజల ప్రాణాలను కాపాడాలని చెప్పేసి మేము మనవి చేసుకుంటున్నానండి. నా పోరాటం ఇక్కడితో ఆగదు. నేను బట్టలిప్పి నేను మున్సిపల్ ఆఫీస్ ముందర కూడా కూర్చుతానండి రేపో ఎల్లుండో. ఇది దీనికి ఒక కంక్లూజన్ రావాలి, దీనికి ఒకటి ఇది కావాలి, ఈ చౌరస్తాను డెవలప్ చేయాలి. రిలే నిరాహార దీక్షలు కూడా చేస్తానండి నేను. ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి కూడా నేను రెడీ అండి.
నా పేరు పాండు. నేను షాద్నగర్ పక్కన ఉన్న కిషన్ నగర్ వాసిని. అన్న చేస్తున్న ఈ పోరాటానికి నా వంతు ఫుల్ సపోర్ట్ ఉంటుంది. నాలాంటి వాళ్ళ సపోర్ట్ కూడా చాలా మందిది ఉంటుంది. అన్న ఒక్క ఇంటి కోసమో అతని కోసమో కాదు, షాద్నగర్ డెవలపింగ్ కోసం ఆయన చేస్తున్న కృషి మరవలేనిది. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మన షాద్నగర్ ఈ సరౌండింగ్ ఈ ఈ- ఈ ముఖ్య కూడలి మారాలి. ఇది చ- ఎంత డెవ- ఎంత దూరం ఎంత డెవలప్ అయితే, ఎంత విస్తీర్ణం ఎక్కువ అయితే అంత మంచిది. అన్నగారు చెప్పినట్టు రీసెంట్గా తన తండ్రి కూతురు చనిపోయారు, ఇంకా చాలా మంది చనిపోయారు. ఈ ఈ ప్రాణాలు ఇంకెన్ని ప్రాణాలు పోతాయి? ఈ ప్రాణాలు పోకుండా ఉండాలంటే ఈ ఈ ముఖ్య కూడలి విస్తీర్ణం పెంచాలి. గతంలో ఒక నాలుగు ఐదు నెలల కింద మన స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారు కూడా మా ప్రజా సంఘాలను అందరినీ ఒక దగ్గర పిలిచి ఆ రోడ్డు విస్తీర్ణం చేస్తున్న భాగంలో మన షాద్నగర్ ముఖ్య కూడలిని కూడా విస్తీర్ణం చేస్తామని అన్నారు. దాన్ని ఎక్కడ వేసినా గొంగళి అక్కడే పెట్టిర్రు. దీన్ని మళ్ళీ పునరాలో పునరాలోచించి ఖచ్చితంగా ఈ ముఖ్య కూడలిని విస్తీర్ణం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.